అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ముఖ్యంగా యువత మత్తుకి బానిస అవుతా ఉన్నదని అంటున్నారు. యువతే కాదు, ప్రజలు కూడా మత్తుకు బానిస అవుతున్నారు. అటు మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు, ముఖ్యంగా డ్రగ్స్ దందా పెరిగిపోతూ ఉంది. దీని మీద సీరియస్ కేసులు లేవు. దీని మీద సీరియస్ కేసులు పెట్టి ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా దీని మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉన్నది. సో అందుకోసం మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు అలవాటుని అంటే వాటిని ప్రాథమిక దశ గంజాయి పంటని లేకపోతే ఇతర మత్తు పదార్థాలని ప్రాథమిక దశలను తుంచివేయాలి. ఆల్రెడీ ఎడిక్ట్ అయినటువంటి మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు ఎడిక్ట్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం ప్రజలను చైతన్యపరచాలి. అందుకోసం డి అడిక్షన్ సెంటర్స్ పెట్టాలి, కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ సైకాలజీ చదువుకున్నటువంటి నిరుద్యోగులు, నిరుద్యోగ యువత చాలామంది ఉన్నారు. ఈ దేశంలో 10,000, ఈ రాష్ట్రంలో 10,000 మందిని పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో 15,000 మందిని పెట్టండి, దేశవ్యాప్తంగా లక్షల మందిని పెట్టండి. వాళ్ళు మండల స్థాయిలో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక టేబుల్ ఇచ్చి నెలకు 10,000 20,000 శాలరీ అండి. మిగిలిన ప్రపంచం ఎట్లా మత్తుని ఓడించాలి, మత్తుకు దూరంగా జీవించాలో వాళ్ళు చెప్తారు. చాలా ప్రికాషన్స్ ఇస్తారు జీవించడం ఎలాగో. ఇది కానప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఆల్కహాల్ డిఅడిక్షన్స్ పెట్టాలి. ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్ లేకపోతే డ్రగ్స్ డిఅడిక్షన్ సెంటర్స్ రెండు ఒక్కళ్ళే చేస్తారు కాబట్టి ఇటు సైకాలజిస్టులు, అటు సైకియాట్రిస్ట్ డాక్టర్, మానసిక వైద్యులు. ఈ రిక్రూట్మెంట్స్ దేశవ్యాప్తంగా జరగాలి, రాష్ట్రాల్లో జరగాలి, మండల స్థాయి నుంచి జరగాలి. సో ప్రభుత్వ ఆదాయ వనరుగా ఈ మత్తు పదార్థాలని, మత్తు పానీయాలను చూస్తూ ఉన్నారు. మత్తు పదార్థాలని కొన్ని ఈ మధ్యకాలంలో కొన్ని ఫుడ్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ ఫుడ్ కంపెనీలు కొన్ని రాష్ట్రాల్లో డోర్ డెలివరీ చేస్తూ ఉన్నారు. ఫుడ్ డోర్ డెలివరీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అదనంగా కొన్ని రాష్ట్రాలు అనుమతిస్తే మందు కూడా డెలివరీ చేస్తూ ఉన్నారు. అంటే ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ ఆడపిల్లల మంగళసూత్రాలు తెగిపోవడానికి కారణం మద్యం, ఆడపిల్లల వీడియోస్ కావడానికి కారణం మద్యం, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అంటే అనేక వ్యాధులు, అనేక యాక్సిడెంట్లకు కారణం మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు. అనేక రకాల వ్యాధులకి, శారీరక మానసిక వ్యాధులకి, నరాల బలహీనత, కడుపులో అల్సర్లు, క్యాన్సర్లు, హార్ట్ ప్రాబ్లమ్స్, లేకపోతే కడుపులో నొప్పి, నరాల బలహీనత, నరాలు కుచించుకుపోవటం, వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు అనేది చెప్పుకోక తప్పదు. సో కేసులు నమోదవుతున్నా కూడా వాటిని ఎంత మట్టికి మనం ఛేదించగలుగుతున్నాం అనేది ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు ఈ దేశాన్ని చిత్తు చేస్తూ ఉన్నాయి. సో అందుకోసం వీటి మీద మనం ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉన్నది. సో కొన్ని Food delivery companies food delivery చేస్తున్నాయి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో. కొన్ని రాష్ట్రాలు మద్యాన్ని సరఫరా చేస్తూ ఉన్నాయి, అంటే ఇంటికే డోర్ డెలివరీ ఇస్తూ ఉన్నాయి. ఈ మత్తు పానీయాల వల్ల ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ డ్రగ్స్ అయితే చెప్పనే అవసరం లేదు. మా గంజాయి, నల్లమందు, ఇంకా ఇతర కొకైన్, బ్రౌన్ షుగరు, ఇంకొకటి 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 ఇవన్నీ కూడా అవే దగ్గుమందు కూడా టానిక్ టానిక్ తాగేస్తూ ఉన్నారు. సో అవన్నీ మత్తు కలిగిస్తాయంట. సో వీటిని ఏదైతే ఉందో దీని మీద ఉక్కుపాదం మోపాలి. దానికి ఎడిక్ట్ అయినటువంటి వాళ్ళని మార్షల్ ఆర్ట్స్ నుంచి బయటకు తీసుకురావచ్చు. 40 రోజులు మాలేసుకోవటం కాదు, మేము అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ మాలైనా సరే. హిందూ మతంలో అయితే అయ్యప్ప స్వామి మాలలు ఉన్నాయి, తిరుపతి మాలలు ఉన్నాయి, లేకపోతే వెంకటేశ్వర స్వామి మాలలు ఉన్నాయి, రాముని దీక్ష ఉంది, అయోధ్య దీక్ష పెట్టండి. అది 41 రోజులు కాకుండా 3 నెలలకు పైగా పెట్టండి. సమాజ నిర్మాణానికి, పునర్నిర్మాణానికి తోడ్పడుతూ ఉంటుంది. సో ఆల్కహాల్ అడిక్షన్స్ అంటే డ్రగ్స్ డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టండి. ఆ విధంగా ఈ దేశ అభివృద్ధికి బాటలు పడితే ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో దేశ ప్రజల ప్రయోజనాలే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి చెందిన దేశాల మాదిరిగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో ఒకవైపు రెండంచెల పద్ధతిలో వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఒకవైపు డ్రగ్స్ ఏదైతే ఉన్నదో మత్తు పదార్థాలు, మత్తు పానీయాల మీద నివారణకి కృషి చేయటం, రెండో వైపుగా ఏదైతే ఉన్నదో డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టడం, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు సంబంధించి పెట్టి ఇటు మండల స్థాయిలో రిక్రూట్మెంట్ జరగాలి. ప్రతి మండలానికి ఒక సైకాలజిస్ట్ ఉండాలి, ఇంకా అదనంగా పెట్టినా మంచిదే. అదేవిధంగా ఏదైతే ఉన్నదో మానసిక వైద్యుల్ని, రిక్రూట్మెంట్ డాక్టర్ని చేయాల్సినట్టు అవసరం ఉన్నది, రిక్రూట్మెంట్ చేయాలి సైకియాట్రిస్ట్ డాక్టర్లు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, సో ఏది ఏమైనప్పటికీ కూడా దేశాభివృద్ధికి ఒక రూపాయి మత్తు పదార్థాల మీద ఆదాయం వస్తూ ఉంటే, మత్తు పానీయాల మీద ఆదాయం వస్తూ ఉంటే 13 రూపాయలు మళ్ళీ వాళ్ళ సంక్షేమం కోసం ఖర్చు చేయాల్సి వస్తూ ఉంది. ఈ దేశ దరిద్రానికి, ఈ దేశ దౌర్భాగ్యానికి, ఈ దేశ వెనకబడతనానికి మత్తు తప్ప మరొకటి కాదు. అది మత్తు పదార్థాల, మత్తు పానీయాలని చెప్పలేను కానీ ఇది. సో మత్తు పానీయాలకు సంబంధించిన సమస్య అంటే మత్తు పదార్థాలకు సంబంధించి మరి గంజాయి, నల్లమందు, ఇతర డ్రగ్స్ ఏదైతే ఉందో పబ్బులలో, గబ్బులలో జరిగేటువంటి అనేక వీటిని మనం చూసినప్పుడు అర్థమవుతూ ఉంది. సో వీటన్నిటిని మనం అధ్యయనం చేసి అభివృద్ధి చెందిన దేశాల జతలో చేరాలంటే, ఆ జాబితాలో చేరాలంటే మనం వీటన్నిటిని అధిగమించాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది తెలియజేస్తా ఉన్నాను. దాన్ని పాతాళంలో బొంద పెట్టి బొంద తీసి బొంద పెట్టాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాను. సో మీరు కూడా మత్తు పదార్థాలు, మత్తు పానీయాల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ ఉన్నాను. సో చర్చికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది కమిటెడ్ అయి ఉంటే మత్తుకి దూరంగానే ఉంటారు. మసీదుకి రెగ్యులర్గా నేను చూస్తున్నటువంటి వాళ్ళకి సంబంధించి రెగ్యులర్గా మసీదుకి వెళ్ళే వాళ్ళు వాటికి దూరంగా ఉండేది మనం చూస్తూ ఉన్నాం. సో హిందూ మతంలో కానీ మాలలు వేసుకున్నప్పుడు అయ్యప్ప మాల దీక్ష ఎప్పుడే కాకుండా కొంత కమిట్మెంట్స్తో మనం చూస్తూ ఉన్నాం. సమాజం అట్లా పునర్నిర్మాణం జరగాలి. దాంతో పాటు దీన్ని ఉక్కుపాదం మోపాలి. ఎప్పుడు ప్రభుత్వాలు చేయటం, డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టడం, కౌన్సిలింగ్ అంటే మత్తు పదార్థాలు, మత్తు పానీయాల ఎడిక్ట్ అయితే డాక్టర్ దగ్గర తీసుకుపోతున్నారు, ఎండి అనుకుంటున్నారు వాళ్ళు. కానీ సైకియాట్రిస్ట్ డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలి. ఆ మానసిక వైద్యులు మాత్రమే దీనికి బ్రెయిన్ మీద చూపిస్తున్నది ప్రభావం. సో అందుకోసం వాళ్ళు మాత్రమే దీన్ని ట్రీట్మెంట్ చేయగలరు. సో పెగ్గు తాగితే ఏం కాదు అని కల్చర్ ఎప్పటికీ మంచిది కాదు. సో ఇప్పుడు తాగడం అనేది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఇది సమాజానికి అరిష్టం, దరిద్రం తప్ప మరొకటి కాదు. సో సంపూర్ణ డ్రగ్స్ నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం, సంపూర్ణ ఆల్కహాల్ నిషేధం, అట్లా చెప్పాల్సి వస్తే సంపూర్ణ మత్తు పానీయాలు, మత్తు పదార్థాల నిషేధం అమలు జరగాల్సిన అవసరం ఉన్నది. ఈవెన్ అంబర్ గుట్కాలతో సహా నిషేధం జరగాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ట్రైబల్ ప్రాంతాల్లో ఈ కుటుంబాలు గాయటం, అదేవిధంగా డ్రగ్స్ అంటే గంజాయి లాంటి వాటిని పండించి ఎక్స్పోర్ట్ చేయటం, కొన్ని వెనకబడినటువంటి దేశాలు ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి డ్రగ్స్ దందా జరగటం. సో అంటే ప్రపంచంలో పేదరికం కూడా దేశంలో ఉన్నటువంటి అభివృద్ధిని ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి, సవాళ్ళుగా నిలుస్తూ ఉన్నాయి. డ్రగ్స్ రాకెట్స్ని మనం పట్టుకున్నప్పుడు ఇవన్నీ మనకు తేటతెల్లం అవుతా ఉన్నాయి. ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీని మీద ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో పౌర సమాజం కూడా తన వంతు బాధ్యత నిర్వహించాలి. ఎప్పుడు ప్రభుత్వం మీద నేను చేయటం కాదు, ప్రజల్ని చైతన్యవంతం చేసిన బాధ్యత అవసరం ఉన్నది. సో ఇందుకు ఎన్జిఓస్ చాలా క్రియాశీలమైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉన్నది. New Laqshya non governmental organisation, New Laqshya organisation తన వంతు పాత్ర గతంలో నిర్వర్తించింది, ప్రస్తుతం నిర్వర్తిస్తుంది, భవిష్యత్తులో కూడా తన కర్తవ్యాన్ని దానికి చేతనైనంత పిన్నీస్ మనంత అనొచ్చు, గుండు పిన్ను మనంత తన పాత్ర చేతనైనంత నిర్వర్తిస్తుంది. అది ఖమ్మం కిలా అంతా, హిమాలయ పర్వతాలంతా, భారతదేశం అంతా అంత శక్తి ఉన్నప్పుడు అంత మేరకు చేసే ప్రయత్నం అయితే చేస్తే ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.